ఏంటి ఏమన్నా? ఏంటి చెప్పడానికి ఏముంది? సిగ్గుపడుతూ మాట్లాడుతుంది. అదే ఎందుకు అని అడుగుతున్నాను. ఏం మాట్లాడిందో నాకు ఇప్పుడు తెలియాలి. ఏముంది, మా ఆవిడతో నేను మాట్లాడుతున్నాను. అసలేంటి మీరేమనుకుంటున్నారు? అదేమో మొగుడితో మాట్లాడతానని అంటుంది, నువ్వేమో మా ఆవిడతో మాట్లాడుతున్నానని నువ్వంటున్నావు. అసలు ఏం జరుగుతుంది చెప్పాను కదా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక వెంటనే ఆ మాట విన్న గగన్ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం చెద్దరి కప్పుకొని ఇందు గాఢమైన నిద్రలో ఉంటుంది. అదే సమయానికి వంశీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇదేంటే దీనికి దుప్పటి ఎక్కడి నుంచి వచ్చింది, చెద్దరు ఎక్కడి నుండి వచ్చింది, దీని వాలకం ఎలా ఉందేంటి? అవును అవునండి, మనం ఎంత చెప్పినా కూడా వినకుండా చలిలో పండుకోకుండా ఇలా దుప్పటి కప్పుకొని పడుకుందంటే మనం చెప్పిన మాట వినట్లేదని అర్థం. అయితే ఇప్పుడే నీళ్లు తీసుకుని వచ్చి పోస్తాను, త్వరగా వెళ్ళండి నీళ్లు తీసుకుని రండి అని విధంగా అనగానే వెంటనే ఇక అప్పుడే నీళ్లను తీసుకుని రావడానికి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే చెంబుతో నీళ్లు కొట్టగానే అమ్మా అనే విధంగా గట్టిగా అరుస్తుంది. అప్పుడు వెంటనే ఏమైంది అనే విధంగా అంటూ వెంటనే రూమ్ నుండి బయటికి వస్తాడు. అయినా ఏంటి నీకు ఈ చాప, ఈ చెద్దరు ఎవరిచ్చారు? ఆయనే ఇచ్చారు. ఏంటి వాడిచ్చాడా అని అంటూ వంశీ వైపు కోపంగా చూస్తాడు. ఏంట్రా ఇదంతా నువ్వేనారా చేసింది? ఏం తెలియనట్టు ఉన్నావా? ఏంటమ్మా పొద్దు పొద్దున్నే ఆ చెద్దరు ఎవరిచ్చారు, ఆ చాప ఎవరిచ్చారు, మేమేం చెప్పాం, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, అమ్మా అది తను వణుకుతుందమ్మా, పైగా పండ్లను అటు ఇటు అంటుంది, ఆ సౌండ్కి నాకు నిద్ర పట్టట్లేదమ్మా, అందుకే ఆ కిచెన్ వైపు ఉందని చెప్పానమ్మా. అవును నేను కూడా అదే చెప్పాలని అనుకునే లోపు మీరు మాట్లాడారు. సరే నేను వాకింగ్కి వెళ్తాను, వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ చేసి పెట్టు, ఇంటి ముందు ఊడ్చి చల్లి ముగ్గే ఈ ఇల్లంతా తుడవాలి, అర్థమవుతుందా? అలాగే నాకు మాత్రం పెసరట్టు చెయ్యి, మరి నాకు జీడిపప్పు ఉప్మా చెయ్యి. ఎరా నీకేం చేయమంటావురా, ఏదో ఒకటి కాంబినేషన్లో తింటానులే నాన్న అనే విధంగా వంశీ అంటూ ఉంటాడు. అయినా ఇదేంటి దీని వాలకం ఇలా ఉందేంటి? అప్పుడు ఉన్న చీర వేరు, ఇప్పుడున్న చీర వేరు కదా. అవునమ్మా నేనే చీరను తీసి వేరే చీరను వేసుకోమని చెప్పాను, దానికి ఆ కాస్ట్లీ చీర అవసరమా? అందుకే ఈ చీర కట్టుకోమని బయట ఆరేసింది కదా, అది కట్టుకోమంటే కట్టుకుందమ్మా, దానికి ఈ చీరే కరెక్ట్. మనకు కట్నం ఇచ్చేదాకా ఇది ఈ చీరలోనే ఉండాలమ్మా, శభాష్రా నా కొడుకని అనిపించుకున్నావురా అని విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే నేను రెడీ అయ్యి వస్తాను, త్వరగా నీట్గా ఇల్లంతా తుడిచిపెట్టు అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోగానే, ఏంటండి నేను ఇంట్లో అసలు షవర్ మీద స్నానం చేసేదాన్ని, అలాంటిది నేను ఇక్కడ చెంబు పట్టుకొని ఇలా స్నానం చేయలేకపోతున్నాను, అయినా అడ్జస్ట్ అవుతున్నాను. ఇంటి పన నాకు అసలు ఇంటి పనే రాదు, నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, మా అమ్మకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. ఎందుకే అలా అంటున్నావు, అయినా నేనున్నాను కదా, నేను ఇవన్నీ చేసి పెడతాను. ఏంటండి మీరు చేస్తారా? నేను చేస్తానే, నేను చేస్తానని అంటున్నాను కదా, కానీ నాకు ఒక చిన్న సాయం చేయాలి. ఏంటండి అది? అందరూ పడుకున్నాక నీకు కీస్ ఇస్తాను, నువ్వు నా రూమ్లోకి వచ్చి నా పక్కన పడుకోవాలి అని అనగానే వెంటనే సిగ్గుపడిపోతూ ఉంటుంది. నువ్వు సిగ్గుపడుతున్నావంటే వస్తావని అర్థం కదా, ఉండు నేను ఈ పనులన్నీ చేసి పెడతాను, నువ్వు త్వరగా ఇక్కడ కూర్చో అని అనగానే వెంటనే చకచక పనులని చేస్తూ ఉంటాడు వంశీ. ఇక మరోవైపు మాత్రం ఇదిగోండి కాఫీ తీసుకోండి అని విధంగా అంటూ భూమి వెంటనే కాఫీని అపూర్వకి ఇవ్వకనే, ఏంటి నువ్వు నాకు కాఫీ తీసుకొని వచ్చావు, నాన్న ఇవ్వమన్నాడు అందుకే తీసుకొని వచ్చాను, లేదంటే నీకెందుకు నేను తీసుకొని వస్తాను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక అపూర్వ రూమ్ నుండి బయటికి రాగానే బావా నన్ను ఆశీర్వదించు బావా అని అంటూ వెంటనే శరత్ చంద్ర ఆశీర్వాదాలు తీసుకుంటుంది. ఏంటి కాలు మొక్కుతుందంటే ఇదేదో మంచి ప్లానే వేస్తుందన్నమాట అని విధంగా గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడు వెంటనే శరత్ చంద్ర చూడాలని తన అక్క ఫోటో దగ్గరికి వెళ్ళి శోభ ఫోటోను చూస్తూ దండం పెడుతూ ఉంటుంది. నిజంగా నువ్వు ఏదైనా మర్చిపోయినా కూడా మీ అక్కకు మాత్రం దండం పెట్టడం మర్చిపోవు కదా అపూర్వ, అంతే కదండి అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి టీవీలో ఇలా భక్తి న్యూస్ ఇలా చెప్తూ ఉంటారు. కార్తీక మాసం రోజు వన భోజనానికి వెళ్తే చాలా ప్రాముఖ్యత, చాలా మంచిది అనే విధంగా అంటూ వెంటనే అలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే బావా మనం కూడా వనభోజనాలకి వెళ్దాం బావా, నిన్న అంత డిస్టర్బెన్స్లో ఉన్నాం కదా, అలా వెళ్తే కాస్త మూడైనా బాగుంటుంది, ఇక కార్తీక మాసంలో వనభోజనాలకి వెళ్తే చాలా మంచిదని కూడా చెప్తున్నారు కదా, వెళ్దాం బావా, ఏమంటావు చెప్పు బావా అని అంటూ ఉంటే సరే అపూర్వ, నీ మాటను నేను ఏ రోజైనా కాదన్నానా, మీరా అందరూ క్రిందికి రండి అనే విధంగా అనగానే వెంటనే అందరూ క్రిందికి వస్తూ ఉంటారు. ఏంటి వదినా అందరం కలిసి వనభోజనాలకి వెళ్తున్నాం, అందరూ వెళ్తే ఈ ఇంట్లో ఎవరుంటారో? అప్పుడు వెంటనే గోరింటాకు భూమి ఉంది కదా, భూమి ఉంటుంది. అప్పుడు చెర్రీ మాత్రం నాకు ఇంటర్వ్యూ ఉంది, నేను రాను, మీరు వెళ్ళండి అని అనగానే ఒక్క నిమిషం అని విధంగా అంటూ ఉంటుంది అపూర్వ.
ఏంటి పిన్ని, నిన్నప్పుడే చంపేసుంటే బాగుండేదేమో. ఎందుకు ఎందుకమ్మాయి అలా అంటున్నావు? ఎందుకంటే నువ్వే కదా అన్నావు అందరి ముందు అది చేస్తే నీ మీద అనుమానం రాదని, అందుకే అక్కడ నేను ఇదంతా ప్లాన్ చేశాను, నువ్వేమో ఇలా అంటున్నావు. ఓ అవునా అమ్మాయి, ఓ సరే సరే అమ్మాయి, నీ మాట నేను ఎందుకు కాదంటాను, వనభోజనాలంటే అంత ప్రాముఖ్యత ఉంటుందా? ఓ ఓకే అమ్మాయి, అయితే ఈ ఇంట్లో ఇదిగో చెర్రీ ఉంటాడు, ఎలాగో ఇంటర్వ్యూ ఉందని అంటున్నాడు కదా అని అనగానే అప్పుడు వెంటనే శరత్చంద్ర, కృష్ణప్రసాద్ ఎక్కడ వెళ్తే బాగుంటుంది? ఇక్కడికి దగ్గరలో ఒకటి ఉంది బావగారు, అయితే దాన్ని ఫైనల్ చేయి, అక్కడికే అందరం కలిసి వెళ్దాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అందరూ అక్కడ నుండి వెళ్తూ ఉండగా ఒక నిమిషం ఒక్క నిమిషం అని అంటూ వెంటనే చెర్రీ ఫోన్ తీసి, ఓ అవునా, నెక్స్ట్ డేటా, ఓ అయ్యో అవునా, ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిందంట, నేను కూడా వనభోజనాలకి వస్తాను. అయ్యో వీడి నాటకాలు అని బిందు మనసులో అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం చకచక వంశీ పనులన్నీ చేస్తూ ఉంటాడు. బయట మొత్తం ఓడ్చి అలుకు జల్లి ముగ్గు వేస్తూ ఉంటే, ఏంటే నీకోసం ఇంత కష్టపడుతున్నానే అని విధంగా వంశీ అంటూ ఉంటే ఇక ఇందు మాత్రం చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇల్లంతా కూడా తుడుస్తూ ఉంటాడు. ఇక గబగబా వెళ్ళి టీ పెట్టుకొని వచ్చి ఇదిగోవే తాగు అని విధంగా అంటూ ఇవ్వగానే ఎలా ఉంది? చాలా బాగుందండి అని విధంగా అంటూ ఉండగా, ఏంటి పనంతా నువ్వే చేసావా? అవును. అప్పుడు వెంటనే కావాలని వంశీ, ఏం చూస్తున్నావు? నాకు ఇచ్చావు కదా కాఫీ, మా అమ్మకి ఇవ్వాలని తెలీదా? ఇస్తానని అన్నావు కదా, ఇవ్వు అని అనగానే, ఏంటండి నేను ఎంగిల్ చేసిన కాఫీని ఇవ్వమంటున్నారేంటి అని సైగ చేస్తూ ఉంటే ఇవ్వు అని అనగానే ఇదిగోండి అత్తయ్య గారు అని అంటూ కాఫీ ఇవ్వగానే ఇక కాఫీ తాగుతుంది. షుగర్ ఇందులో తక్కువ ఉంది, నేను కరెక్టే వేశాను కదమ్మా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే తనకి షుగర్ ఎంత వేయాలో క్వాంటిటీ తెలియదంట, ఆ ఒక్క షుగర్ మాత్రమే నేను వేసానమ్మా అని అని వంశీ అంటూ ఉంటే అదే సమయానికి కాఫీ తీసుకొని రావే అని విధంగా అనగానే నేను తీసుకొని వస్తాను నన్నా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను అని అంటూ ఇక వంశీ కావాలని ఇందు దగ్గరికి వచ్చి, ఏంటి నేను వెళ్తుంటే అలా చూస్తున్నావు, వెళ్ళి కాఫీ ఇవ్వాలని తెలీదా, వెళ్ళు అని అనగానే వెంటనే ఇదిగోండి మావయ్య గారు అని అంటూ కాఫీ పెట్టుకొని వచ్చి ఇస్తుంది. అలాగే పూజ చేసి నా రూమ్లోకి వచ్చి నాకు కాస్త భక్తి కథలు చెప్పు, అర్థమవుతుందా? అలాగే టిఫిన్స్ కూడా చెయ్యి. అప్పుడు వెంటనే వంశీ సైగ చేస్తూ ఉంటారు. నేనున్నాను కదా, నువ్వేం కంగారు పడకు అనే విధంగా సైగ చేయగానే ఇందు సరే అని అంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పంతులు గారు మాత్రం శారద ఇంటికి వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారో? అమ్మా నేను వచ్చానంటే ఏదైనా శుభకార్యం ఉంటేనే వస్తాను, కానీ ఇక్కడికి మాత్రం ఒక మంచి అమ్మాయిని తీసుకొని రావాలని అనుకుంటున్నాను. ఈసారి మాత్రం మీ అబ్బాయి ఓకే అనటం ఖాయం. అయ్యో అవసరం లేదు పంతులు గారు, మీకు చెప్పడమే మర్చిపోయాను, మంచి అమ్మాయిని చూశాము. అవునా అమ్మా, మరి చెప్పలేదు అంటే?
మీకు కాకుంటే నేను ఇంకెవరికి చెప్తాను? మాట ముచ్చట కావాలి కదా, అప్పుడే కదా మీరు వచ్చి మంచి ముహూర్తం పెడతారు. అవునా అమ్మా, అయితే ఆ సమయం కోసం నేను ఎదురు చూస్తాను అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే, ఏంటమ్మా అన్నయ్య దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, మరి భూమి దగ్గర నుంచి ఇంకా రాలేదు కదా. కోహినూర్ డైమండ్ వజ్రం అయినా సరే నా ఏ అమ్మాయి అయినా కాదనదు అని నువ్వనుకుంటే సరిపోతుందా? భూమి అనుకోవద్దా? ఖచ్చితంగా భూమి ఈ ఇంటి కోడలే అవుతుంది అని విధంగా శారద అంటూ ఉంటుంది పూరితో.